హాయ్ అండి, ప్రస్తుతం నేనైతే గోదావరి జిల్లాలో ఉన్నాను. ఇక్కడ నుంచి మన విజయవాడ అయితే బయలుదేరబోతున్నాను అనమాట. మా వంతు సాయంగా మేమైతే ఒక వంద మందికి ఈరోజు మన విజయవాడ భవానీపురం సైడ్ అయితే సాయంత్రం ఫుడ్ డొనేషన్ అయితే చేద్దాం అనుకుంటున్నామండి. టూ డేస్ నుంచి తెలుసు కదండి మీకు, విజయవాడలో సిచ్యువేషన్ అయితే అసలు ఏం బాగాలేదు. ఏదో మన ఉడత సాయంగా ఫుడ్ డొనేషన్ అయితే మనం ఈ రోజు ఈవినింగ్ అయితే చేయబోతున్నాం. September third twenty twenty four అండి. ఈరోజు విజయవాడ భవానీపురం అయితే లొకేషన్ అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా ఏరియాస్లో ఫుడ్ అయితే గవర్నమెంట్ ద్వారా వెళ్తుందని మాకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. భవానీపురంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారని మాకైతే తెలిసిందండి. అందుకని భవానీపురం సైడ్ అయితే ఫుడ్ డొనేషన్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం. ఒకవేళ ఏరియా చేంజ్ అయినా ఏదన్నా అప్డేట్ ఉన్నా సరే నేనైతే ఇన్స్టాగ్రామ్లో అయితే అప్డేట్ ఇస్తానండి. ఎందుకంటే బండి మీద మనం ఇప్పుడైతే విజయవాడ బయలుదేరాం, వచ్చేటప్పుడు కొంచెం టైం పడుతుంది కాబట్టి రాగానే ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ మనం ఏరియా అయినా చేంజ్ చేస్తామో అన్నీ అయితే అప్డేట్ ఇస్తానండి. ఫుడ్తో పాటు శానిటరీ ప్యాడ్స్ కూడా మేమైతే తీసుకొస్తున్నామండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా మా వైఫ్ ఉంటుంది, అడిగి తీసుకోండి, మర్చిపోకండి. అలాగే ఇప్పుడైతే మనం ఏం చేస్తామంటే కొన్ని ఒక వంద మందికి, ఒక యాభై నుంచి ఒక వంద మందికి ఫ్రూట్స్, వాటర్ బాటిల్స్, అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నామండి. విజయవాడ ఎంటర్ అయిన వెంటనే ఎవరైనా ఇబ్బంది పడితే వాళ్ళకైతే ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ చేసేస్తాం. భవానీపురం సరౌండింగ్ ఏరియాలో ఎవరైనా ఉంటే కలెక్ట్ చేసుకుంటారని ఈ అప్డేట్ అయితే ఇస్తున్నానండి. లోపలికి వీలైతే ఖచ్చితంగా మేమే వచ్చి ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తామండి. ఒకవేళ ఇన్ కేస్ ఆ టైంకి కుదరకపోతే కనుక మేము ఎక్కడ ఉంటామో ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చెప్తాము.